మద్యం కుంభకోణం వ్యవహారంలో భారీగా నష్టపోయింది ఎవరు, లబ్ధి పొందింది ఎవరు, ప్రయోజనం చేకూరింది ఎవరికి, ఇలాంటి ప్రశ్నలు వినిపిస్తున్న నేపథ్యంలో ఎక్కువ మద్యం కుంభకోణం వ్యవహారంలో బాధితులంతా సామాన్యులే అనే అంశాన్ని అయితే తెర మీదకు తీసుకొచ్చారు. తాజాగా మద్యం కుంభకోణం కారణంగా అంతిమంగా బాధితులుగా మారింది సాధారణ ప్రజలే అంటూ సిఐడి తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో వాదనలు వినిపించారు. బెయిల్ మంజూరు చేసే విషయంలో నిందితులు వ్యక్తిగత స్వేచ్ఛ కంటే బాధితులుగా మారిన సాధారణ ప్రజలు ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి అన్నారు. మద్యం కుంభకోణం కేసులో అభియోగ పత్రాలను ఏసీబీ కోర్టు ముందుంచామని, వాటిపై ఆ కోర్టు లేవనెత్తిన అభ్యంతరాలకు సమాధానం కూడా ఇచ్చాము అన్నారు. అభియోగ పత్రాలను విచారణ నిమిత్తం పరిగణలోకి తీసుకునే వ్యవహారం ఏసీబీ కోర్టు ముందు ఉన్నప్పుడు అసంపూర్తి అభియోగ పత్రాలు దాఖలు చేశారనే కారణంతో ఏసీబీ కోర్టు నిందితులకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయడం తగదు అన్నారు. Ritu Chhabria versus Union of India కేసులో సుప్రీంకోర్టు తీర్పుపై ఆధారపడి ఏసీబీ కోర్టు నిందితులకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసిందని, అయితే ఆ తీర్పు అమలు నిలుపుదల చేస్తూ రీకాల్ పిటిషన్లో సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది అనేది కూడా అక్కడ గుర్తు చేశారు. ఆర్థిక నేరాలను ఛేదించడం సంక్లిష్టంగా మారిందని, దీంతో దర్యాప్తులో కొంత జాప్యం కూడా జరుగుతోందన్నారు. మద్యం కుంభకోణం కేసులో నిందితులు Dhananjaya Reddy A31, Krishnamohan Reddy 32, Balaji Govindappa A33లో ఈ నెల 6న డిఫాల్ట్ బెయిల్ ఇస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని కోరారు. ఈ నేపథ్యంలో వాదనలు అయితే ముగిశాయి. సందేహాలపై స్పష్టత కోసం తదుపరి విచారణ అయితే వాయిదా వేశారు న్యాయమూర్తి. మొత్తానికి ఇప్పుడు మద్యం కుంభకోణం విషయంలో ఇప్పుడు కీలకమైన అంశం డిఫాల్ట్ బెయిల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెయిల్ రద్దు చేయాలి అనేది ఇక్కడ జనరల్ ఇష్యూ అవబోతుంది. అంటే దీంట్లో బాధితులు సామాన్యులే ఎక్కువ నష్టపోతున్నారు ఇలాంటి కుంభకోణాల వల్ల అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు.